జన్మదిన వేడుకలో పాల్గొని చిన్నారిని ఆశీర్వదించిన మునిపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు, పిఎస్ఆర్ ఫౌండేషన్ చైర్మన్, కురుమ సంఘం రాష్ట్ర నాయకులు శ్రీ పైతర సాయికుమార్, మునిపల్లి మండల తాజా మాజీ జెడ్పీటీసీ శ్రీమతి పైతర మీనాక్షి మరియు బూసరెడ్డిపల్లి తాజా మాజీ సర్పంచ్ శ్రీమతి మంతూరి స్వప్న శశికుమార్. మునిపల్లి మండలంలోని బూసరెడ్డిపల్లి గ్రామానికి చెందిన మునిపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ సంగారెడ్డి జిల్లా కురుమ సంఘం సీనియర్ నాయకులు బండారి పాండు కురుమ కుమార్తె చిరంజీవి బండరి గుణ వర్షిత పుట్టినరోజు వేడుక సదాశివపేటలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై చిరంజీవిని ఆశీర్వదించారు.